హాయ్ ఫ్రెండ్స్, మనము CSC ద్వారా aadhar center ఎలా పెట్టుకోవాలో Part-1, Part-2, Part-3 ద్వారా తెలుసుకున్నాము. ఇప్పుడు మనం CSC ద్వారా కాకుండా ప్రైవేటుగా aadhar center ఎలా పెట్టుకోవాలో తెలుసుకుందాం. CSC ద్వారా అయినా ప్రైవేట్ ద్వారా అయినా మీకు ఆధార్ ఎగ్జామ్, nseit certificate మరియు bank BC point exam, iibf certificate కావాలి. అవి లేకపోతే aadhar center రాదు. ఆ ఎగ్జామ్స్కి ఎలా అప్లై చేయాలో, సర్టిఫికేట్ ఎలా తెచ్చుకోవాలి ముందు వీడియోలో ఆల్రెడీ చూపించాను. ఇంకా ఎవరి దగ్గర అయినా ఆ సర్టిఫికేట్స్ లేకపోతే డిస్క్రిప్షన్లో Links పెడతాను, ఆ వీడియోస్ చూసి అప్లై చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మీరు ఏ బ్యాంక్లో aadhar center పెట్టుకోవాలి అనుకుంటున్నారో ఆ బ్యాంక్ మేనేజర్ గారి దగ్గరకు వెళ్ళి మీ బ్యాంక్లో aadhar center పెట్టుకుంటాము అని పర్మిషన్ తీసుకోవాలి. తెలిసిన బ్యాంక్ మేనేజర్ అయితే ఇంకా మంచిది. సో ముందుగా ఇలా బ్యాంక్ మేనేజర్ గారి దగ్గర నుంచి aadhar center పెట్టుకోవటానికి పర్మిషన్ లెటర్ తీసుకోవాలి. ఇక్కడ మనకు మెయిన్ ప్రాబ్లం aadhar center వస్తుందా రాదా అని తెలిసిపోతుంది. బ్యాంక్ మేనేజర్ గారు పర్మిషన్ ఇచ్చింది మా బ్యాంక్లో aadhar center పెట్టుకోండి అని. కానీ బ్రాంచ్ మేనేజర్ గారు ఇచ్చిన పర్మిషన్ లెటర్ ఔదాయ్ ఆధార్ హెడ్ ఆఫీస్ వాళ్లు తీసుకోరు. మీరు ఏ బ్యాంక్లో aadhar center పెట్టుకోవాలి అనుకుంటున్నారో ఆ bank head office mail ID నుంచి మీ అప్లికేషన్ మరియు అన్ని డాక్యుమెంట్స్ పంపించాలి. సపోజ్ మీరు యూనియన్ బ్యాంక్లో aadhar center పెట్టుకోవాలి అనుకుంటే Union Bank head office mail ID నుంచి అన్ని డాక్యుమెంట్స్ ఔదాయ్ రీజనల్ ఆఫీస్ హైదరాబాద్కి పంపించాలి. మీరు ఇది ఒక్కటి చేయగలిగితే తప్పకుండా aadhar center వస్తుంది. మీరు బ్యాంక్ హెడ్ ఆఫీస్కు వెళ్ళి ఎలా మాట్లాడాలి అంటే, ముందుగా మీరు బ్యాంక్ పేరు, అడ్రస్, ఏరియా రాసుకుని, మన బ్యాంకు దగ్గరలో ఎక్కడ aadhar center లేదు, జనం ఆధార్ దిగటానికి చాలా దూరం వెళుతున్నారు, నా దగ్గర ఆధార్ ఎగ్జామ్ సూపర్వైజర్ సర్టిఫికేట్ మరియు IIBF bank BC point certificates ఉన్నవి, అందుకని aadhar center పెట్టుకుంటాను అని చెప్పండి. మీకు బ్యాంక్ హెడ్ ఆఫీస్లో ఎవరైనా తెలిసిన వాళ్లు ఉంటే ఇంకా మంచిది, తొందరగా పని అవుతుంది. ఇప్పుడు మీరు ఔదాయ్ Aadhaar head office mail ID మరియు ఫోన్ నెంబర్ ఎలా కనుక్కోవాలో తెలుసుకుందాం. ముందుగా గూగుల్ ఓపెన్ చేసి అక్కడ సెర్చ్లో ఆధార్ అని టైప్ చేయండి. స్క్రీన్ వస్తుంది. అందులో మొదటిది సెలెక్ట్ చేయండి.
తరువాత లాంగ్వేజ్ ఇంగ్లీష్ సెలెక్ట్ చేయండి. తరువాత క్రిందకి స్క్రోల్ చేయండి. కింద టోల్ ఫ్రీ నెంబర్ మరియు మెయిల్ ఐడి, ఆధార్కి సంబంధించినవి, అడ్రస్ అన్నీ ఉంటాయి. మీరు రీజనల్ ఆఫీస్ దగ్గర ఢిల్లీ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రీజనల్ ఆఫీస్ ఒకే చోట ఉంటుంది. మీరు ముందుగా ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేయండి. కింద అడ్రస్ వస్తుంది. ఔదాయ్ office Hyderabad, 60A floor east block, Swarna Jyothi complex B side Maitrivanam, Ameerpet, Hyderabad, pin code 500038. ఈ అడ్రస్కి వెళ్ళి అప్లై చేయవచ్చు. మీకు కావలసిన డాక్యుమెంట్స్: ఒకటవది ఆధార్ కార్డ్, రెండవది పాన్ కార్డ్, మూడవది పాస్పోర్ట్ సైజ్ ఫోటో, నాలుగవది nseit Aadhaar supervisor certificate, ఐదవది బ్యాంక్ పాస్బుక్ కలర్ జిరాక్స్, ఆరవది bank BC point, iibf certificate, ఏడవది operator or supervisor consent form for association with EA. ఈ 7 డాక్యుమెంట్స్ 3 లేక 4 సెట్స్ కలర్ జిరాక్స్ తీసి పెట్టుకోండి. ఇప్పుడు మీరు operator or supervisor consent form for association with EA application ఎలా డౌన్లోడ్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా గూగుల్ ఓపెన్ చేయండి. అక్కడ సెర్చ్లో operator or supervisor consent form for association with EA అని టైప్ చేయండి. పైనుంచి మొదటి దాని పై క్లిక్ చేయండి. ఇలా పీడిఎఫ్లో అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు ఈ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో తెలుసుకుందాము. ఇక్కడ ఆధార్లో ఉన్న డీటెయిల్స్ రాయాలి. ఇక్కడ మీ bank enrolment agency code name enter చేయాలి. ఇవి ఎలా తెలుసుకోవాలో ఆల్రెడీ పార్ట్ 3 వీడియోలో పెట్టాను, చూసి ఫిల్ చేయండి. ఇక్కడ మీ ఫుల్ నేమ్ రాయండి. నెక్స్ట్ మీ ఆధార్ నెంబర్ రాయండి. Next NSEIT operator cum supervisor certificate number రాయండి. ఇక్కడ స్టేట్ రాయండి. కింద డిస్ట్రిక్ట్ రాయండి. నెక్స్ట్ సబ్ డిస్ట్రిక్ట్ అంటే మండలం పేరు రాయండి. నెక్స్ట్ కింద మీ ఆధార్ నెంబర్ అండ్ దాని కింద మొబైల్ నెంబర్ రాయండి. నెక్స్ట్ పేజీలో ఇక్కడ మీ పాన్ కార్డ్ నెంబర్ రాయండి. ఇక్కడ మీ పేరు రాయండి. కింద మీ మొబైల్ నెంబర్ రాయండి.
మిగతావి వాళ్ళు ఫిల్ చేస్తారు. ఇక్కడ మీ ఫుల్ నేమ్ రాయండి. నెక్స్ట్ కింద మీ ఫాదర్ నేమ్ రాయండి. మీ ఇంటి అడ్రస్ ఫుల్ అడ్రస్ రాయండి. కింద మీరు ఎంతవరకు చదువుకున్నారో అక్కడ టిక్ చేయండి. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ రాయండి. ఇక్కడ మీ NSEIT operator cum supervisor certificate number రాయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ రాయండి. కింద మీ ఇమెయిల్ ఐడి రాయండి. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అతికించండి. ఈ కింద మీరు ఆల్రెడీ ఆపరేటర్ కమ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నట్లయితే ఆ డీటెయిల్స్ రాయండి, లేక ఖాళీగా వదిలేయండి. ఇప్పుడు నెక్స్ట్ పేజ్లో ఇక్కడ మీ ప్లేస్ రాయండి అండ్ ఏ రోజు అప్లై చేస్తున్నారో డేట్ రాయండి. ఇక్కడ మీ సైన్ చేయండి. ఈ కింద RO office వెళ్ళి ఫిల్ చేస్తారు, మీరు స్కిప్ చేయండి. సో ఇలా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. ఈ విధంగా మొత్తం అప్లికేషన్ ఫిల్ చేసిన తరువాత మిగతా 6 డాక్యుమెంట్స్ మరియు బ్యాంక్ రీజనల్ ఆఫీస్ దగ్గర పర్మిషన్ లెటర్ అన్ని తీసుకొని ఔదాయ్ రీజనల్ ఆఫీస్ హైదరాబాద్కు వెళ్లి కలవండి. అక్కడ దాకా వెళ్లకూడదు అనుకుంటే రెండవ ఆప్షన్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా గూగుల్ ఓపెన్ చేసి ఆధార్ అని టైప్ చేయండి. ఇలా స్క్రీన్ వస్తుంది. అందులో మొదటిది సెలెక్ట్ చేయండి. తరువాత లాంగ్వేజ్ ఇంగ్లీష్ సెలెక్ట్ చేయండి. కాంటాక్ట్ అండ్ సపోర్ట్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మనకు రైట్ సైడ్లో ఆఫీసెస్ మరియు డివిజన్ అని ఉంటుంది. అందులో క్రింద ఐదవది ఔదాయ్ రీజనల్ ఆఫీస్ హైదరాబాద్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. ఇలా స్క్రీన్ వస్తుంది. మీకు ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే రిసెప్షన్ ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి తెలుసుకోండి. డిప్యూటీ డైరెక్టర్లది కూడా అదే నంబర్. ముగ్గురి నంబర్లు ఒకే నెంబర్. చాలాసార్లు చేస్తే గాని అందుబాటులోకి రాదు. మూడవ ఆప్షన్, మీరు మీ డాక్యుమెంట్స్ అన్నీ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏ బ్యాంక్లో అయితే aadhar center పెట్టుకోవాలి అనుకుంటున్నారో ఆ బ్యాంక్ రీజనల్ ఆఫీస్కు వెళ్ళి వాళ్ల మెయిల్ ఐడి ద్వారా మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న డాక్యుమెంట్స్ ఔదాయ్ ఆఫీస్ డైరెక్టర్ మెయిల్కి పంపించమనండి. అడ్రస్ ఇవ్వకపోయినా అక్కడ టెక్నికల్ ఆపరేటర్ దగ్గర అన్ని మెయిల్స్ ఉంటాయి. మనకు బ్యాంకుల్లో పరిచయాలు ఉంటేనే తొందరగా అన్ని చోట్ల అన్ని పనులు అవుతాయి. ఆధార్ రీజనల్ ఆఫీస్లో కూడా పనులు అవుతాయి, కానీ బ్యాంక్ రీజనల్ ఆఫీస్ దగ్గర పనులు ఆగుతాయి.
ఎలా చేయాలో వాళ్లకు తెలుస్తుంది, కానీ వాళ్ళు పట్టించుకోరు. చాలా రోజులు తిరగాలి. నేను తిరిగాను కాబట్టి అనుభవంతో వీడియో చేశాను. నాకు బ్యాంక్ మేనేజర్ గారు పర్మిషన్ లెటర్ ఇచ్చారు. నేను ఆధార్ రీజనల్ ఆఫీస్కు కాంటాక్ట్ అయ్యాను. కానీ వాళ్ళు ఏమన్నారంటే, మీరు bank regional office mail ID నుంచి మా మెయిల్ ఐడికి డాక్యుమెంట్స్ అన్నీ పంపించండి, మేము వెరిఫికేషన్ చేసి వెంటనే aadhar center పర్మిషన్ ఇస్తాను అన్నారు. మీరు బ్యాంక్ రీజనల్ ఆఫీస్లో నమ్మకం కలిగించగలిగితే, తెలిసిన వాళ్ళు ఉంటే తొందరగా పని అవుతుంది. సిఎస్సిలో అయితే శిశు ఆధార్ మరియు UCL వస్తుంది. UCLతో బయోమెట్రిక్ చేయలేము. అదే బ్యాంక్ ద్వారా అయితే బయోమెట్రిక్తో సహా అన్ని ఆధార్ ఆప్షన్స్ ఉంటాయి. నేను బ్యాంకుల చుట్టూ, ఆధార్ హెడ్ ఆఫీస్ హైదరాబాద్ చుట్టూ తిరిగాను. ఆ అనుభవంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇలా ఈ మూడు ప్రాసెస్ల ద్వారా మీరు aadhar center ప్రైవేట్గా పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి.